తస్మద్గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురు చరిత్రము ఎనిమిదవ అధ్యాయము. భక్తి శ్రద్ధలతో ఎవరు శ్రీ పాదములను పూజింతురో వారు పుత్ర పుత్రికా సంపదలతో కూడిన అభీష్ట సిద్ధిని పొందుదురు. భక్తులకు దర్శనమొసగు శ్రీపాదుడు గోకర్ణమునందు మూడు సంవత్సరములు, శ్రీపర్వతమునందు నాలుగు మాసములు ఉండి తదుపరి కురువపురము కురుగడ్డను చేరిరి. అచ్చట వేణీ నదితో కలిసి కృష్ణానది నిరంతరము ప్రవహించును. ఆ ప్రదేశమునందలి అపారమైన మహిమను అనుష్ఠానముగా ఎంచుకుని అచట కొంతకాలమును గుప్తముగా నుండి పెక్కు మహిమలను చూపించిరి. ఆ గ్రామమున సకల వేద శాస్త్ర సారంగతుడైన బ్రాహ్మణుండెను. వారి పత్ని అంబిక మంచి సౌశీల్యము గలది. భర్తను దైవముగా భావించి సదాచార పతివ్రతయై ఉండెను. వారి పూర్వకర్మ వలన అనేక మంది పుత్రులు కలిగిరి వర్ణించిరి. ఆమె పుణ్యతీర్థములను సేవించుట వంటి అనేక ఉపచారములను చేసుకుంటుండెను. వలన వారికి మందమతి అయిన సుతుడు కలిగెను. ఎనిమిదేండ్ల ప్రాయమున తండ్రి అతనికి ఉపనయమును గావించెను. ఉపనయనానంతరము కూడా వానికి ఏ విద్య అబ్బలేదు. కొలది కాలములోనే బెంగతో ఆరోగ్యము క్షీణించి తండ్రి మరణించగా ఆ తల్లి బిడ్డలు బిచ్చమెత్తుకుని జీవించే స్థితి ఏర్పడుటచే ఆ మందమతిని అందరూ నింద సాగించిరి. వారిరువురు నదిలో పడి ఆత్మహత్య చేసుకుని బయలుదేరి నదీ సమీపమున ప్రత్యక్షమైన శ్రీపాదులు వారికి నమస్కరించిరి. అంబిక వారికి విషయము తెలిపి తదుపరి జన్మలో మీ వంటి జ్ఞానవంతుడైన పుత్రుడు కలుగునట్లు ఆశీర్వదించమని ప్రార్థించినది. భక్తవత్సలుడైన శ్రీపాదుడు ఆమెకు ఆత్మహత్య దోషమని తెలిపి శని ప్రదోష పూజ చేయమని ఆదేశించి ఆ పూజ విశిష్టత అంతయు తెలిపిరి. పూర్వము ఉజ్జయిని నగరము ధార్మికుడైన చంద్రసేన మహారాజుకు మణిభద్రుడను మిత్రుడుండెను. మణిభద్రునికి శివారాధన భక్తికి మెచ్చి శంకరుడు వానికి మహిమాన్వితమైన చింతామణిని ఇచ్చెను. పరరాజులు ఆ మణిని అపహరించుటకై ఆ రాజ్యము చుట్టుముట్టి ఉండిరి. ఆ సమయమున చంద్రసేనుడు ప్రదోష పూజ చేయుచుండగా ఆ ఈశ్వరారాధనను చూసిన గొల్లబాలలు కూడా తమ పేటలో ఒక పాషాణలింగమును సమకూర్చుకుని దానిని భక్తితో వినోదముగా అర్చించుచూ ఉండిరి. ఇంతలో ఒక రాత్రి అగుడుచే గోపికలు తమ బాలును ఇండ్లకు తీసుకుని పోవుచుండగా ఒక బాలుడు మాత్రము నిరాకరించగా వానిని గొనిపోవుటికే వాని తల్లి పూజను చిందరవందర చేసెను. అంతటా బాలుడు విలపించుచు మనసును లింగముగా ప్రతిష్ఠించుకుని మూర్ఛిల్లి ప్రాణమును త్యజించుటకు పూనుకొనగా ప్రసన్నుడైన శంకరుడు అచట రత్న ఖచిత శివాలయమును నిర్మించెను. ఆ బాలుడు స్థాపించిన శివలింగము నుండి రాత్రి చీకటిలో సూర్యుడు ఉదయించినట్లు వెలువడు కాంతిని చూసి పరరాజులు ఆశ్చర్యపడి ఈ రాజు పవిత్రుడు కావున వీనితో విరోధము తగదని తలచి తమ ప్రయత్నమును విరమించుకొనిరి. ఇట్లు తెలిపి శ్రీపాదుడు మందమతి అయిన పుత్రునిపై వరదహస్తమునుంచగా అతడు పండితుడయ్యెను. తదుపరి అంబిక జీవిత పర్యంతము కూడా కడు శ్రద్ధతో శని ప్రదోష వ్రతమును ఆచరించెను. జై శ్రీరామ్.